మన గుంటూరులో టైటానిక్ షిప్ వచ్చేసిందో. అబ్బో, మేము ఎప్పుడో చూసేసాంలే అంటారా? సరే సర్లే, ఏం చేస్తాం, మాదే లేటు, మేమే లేటుగా వెళ్ళాం టైటానిక్ షిప్ ఎగ్జిబిషన్కి. ఒక విషయం చెప్పడం మర్చిపోయా, ఇది వన్ మంత్ ఉండిద్దంట. గుంటూరు దగ్గరలో ఎవరైనా ఉంటే వచ్చి చూడొచ్చు. చూడడానికి అయితే చాలా బాగుంది. ఫుల్ వీడియో అయితే పెడతాను చూడండి. అసలు ఎంట్రన్స్ ఉందబ్బా, మామూలుగా లేదు.
నా కడలి కెరటంలో ఓ మౌన రాగం నువ్వేలే.
హలో అండి, welcome back to my channel Bharathi Guntur vlogs. చూస్తున్నారు కదా, మన గుంటూరులో అయితే టైటానిక్ షిప్ వచ్చేసింది ఎగ్జిబిషన్. చూడండి, మొత్తం ఫుల్గా చూడండి, ఎంట్రన్స్ ఉంది, మామూలుగా లేదు. ఇలా ఉంటేనే కదా మరి జనాలు వచ్చేది. అసలు గుంటూరు సగం గుంటూరు అక్కడే ఉన్నారండి బాబు. మేము పోయిన రోజు అసలు అప్పటికే వన్ వీక్ అయింది స్టార్ట్ చేసి, మేమే లేట్ అనుకుంటే మామూలుగా లేదు, పదింటి దాకా కూడా వచ్చేవాళ్ళు ఉన్నారు. మరి మీరు ఈ వీడియో చూస్తూ ఉండండి, అసలు ఎగ్జిబిషన్ ఎలా ఉంది, అక్కడ ప్రైజెస్ ఎలా ఉన్నాయి, అసలు ఏమేమి ఉన్నాయి మొత్తం నేను మీకు ఫుల్గా క్లారిటీగా చెప్తా. ఎగ్జిబిషన్కి పిల్లల్ని తీసుకెళ్ళిన వాళ్ళు అయితే బాగా ఎంజాయ్ చేస్తారు, అట్లా ఉంది అసలు. మనకి ఫుడ్కి తినడానికి అసలు ఏ లోటు లేదు, గట్టిగా డబ్బులు ఉండాలి కానీ అక్కడ దొరకని ఐటమే లేదు. ఫ్రైడ్ రైస్, నూడిల్స్, ఇంకా మంచూరియా అని, మళ్ళీ పల్లీ మసాలా అని, పాప్కార్న్స్ అని, స్వీట్ కార్న్స్ అని, అసలు నానా రకాలుగా అసలు ఏ టు జెడ్ మొత్తం ఉన్నాయి. అసలు లేవు అనడానికి లేదు, మొత్తం ఉన్నాయి. చాక్లెట్, చాక్లెట్లో రకాలు ఇంకా అబ్బా ఇంకా చెప్పలేము. నాన్ వెజ్ కూడా ఉందండి బాబు, చికెన్ ఫ్రై, కబాబు, ఇంకా కేఎఫ్సి. అసలు నాకు తెలియని ఐటమ్స్ కూడా చాలా ఉన్నాయి అక్కడ. చికెన్లో అన్ని రకాలైతే అక్కడ బాగానే ఉన్నాయి. రేట్లు కూడా అంతే ఉన్నాయి, రేట్లు కూడా బాగానే పెడుతున్నారు. కానీ పోయినందుకు ఇంకా తప్పదు కదా, ఏదో ఒకటి కొనుక్కోవాలి, తినాలి, లేకపోతే సైలెంట్గా ఉండాలి అంతే. అయితే ఇంకా పిల్లలు ఎంజాయ్ చేస్తారు, పిల్లలకి మామూలుగా ఉండదు అసలు అయితే. ఇంకా ఎటు చూసినా గేమ్స్ మామూలుగా లేవు అక్కడ. అసలు జైంట్ విల్లు, బ్రేక్ డ్యాన్సు, మామూలుగా షిప్ పడవలాగా ఉండిద్ది కదా అది, కొన్ని పేర్లు కూడా నాకైతే అసలు తెలియవు. అయితే ట్రైను, ఇంకా పిల్లలు ఆడుకున్న గన్ షూటు, ఇంకా అసలు ఏటు అక్కడ కూడా చాలా ఉన్నాయి అసలు గేమ్స్ అయితే. పోయిన వాళ్ళు మాత్రం బాగా ఎంజాయ్ చేస్తారు నిజంగా. అసలు అక్కడికి వెళ్తే ఇంటికి రావాలనిపించదు, అలా ఉంది. మీరే చూస్తున్నారు కదా వీడియోలో. ఇంకొచ్చేసి గాజులని, ఇంకా తెలిసిందే కదా, ఫ్యాన్సీ ఐటమ్స్ మొత్తం ఉన్నాయి. మనం ఇంట్లో వాడుకోవడానికి గరిటెలని, లేకపోతే గాజు ఐటమ్స్ అసలు మొత్తం ఉన్నాయి. కాకపోతే కాస్ట్ టూ మచ్ కాస్ట్ అనిపించింది నాకైతే. కొంచెం ఇదివరకు కొంచెం గాజులు అనేది నేను చూశాను, హండ్రెడ్ రూపీస్ వన్ ఫిఫ్టీ చెప్తున్నారు. ఇంకేమైనా అంతే, ఫిఫ్టీ హండ్రెడ్ కాస్ట్ అయితే ఎక్కువగా పెట్టారు. ఎందుకంటే జనాలు కూడా బాగానే వస్తున్నారు కదా, వాళ్ళని చూసి పాపం వీళ్ళు రేట్లు పెంచుకున్నారు. బట్టలు ఏంటి, ఫ్యాన్సీ ఐటమ్స్ ఏంటి, ఇంకా హ్యాండ్ బ్యాగ్లు ఏంటి, ఇంకా పిల్లలు ఊదుకునే బెలూన్స్ కానీ, ఇంకా ఏ అయినా చాలా ఉన్నాయి అసలు మామూలుగా లేదు. తినడానికి అయితే అసలు డబ్బులు ఉండాలి కానీ అన్నీ కొనుక్కొని తినొచ్చు, అలా ఉందన్నమాట. మనం ఇక్కడికి చూడడానికి రావచ్చు, పర్లేదు. ఏదైనా కొనాలి అంటే హై రేట్లు ఉన్నాయి, మామూలుగా లేవు. ఒకవేళ కొనాలి అనుకుంటే గట్టిగా తెచ్చుకోండి డబ్బులు, అలా ఉంటుంది అన్నమాట. చాలా బాగుంది. ఇదిగో లోపల ఎంట్రన్స్ అయితే చూసారా. అసలు ఈ ఫోటోలు ఎవరియో నాకైతే తెలియదు, పెట్టారు. టైటానిక్ మూవీ చూసారా అని కొన్ని వీడియోస్ పెట్టారు. ఆ మూవీస్లో అనమాట మ్యాక్సిమం అసలు మొత్తం ఇక్కడే కనపడింది. అవి మూవీ మొత్తం ఇక్కడే కనపడినట్టుంది అది. అలా డెకరేషన్ చేశారు. పాపం ఎన్ని నెలలు కష్టపడి చేశారు ఈ డెకరేషన్. మీకు ఒక విషయం చెప్పనా, అసలు నేను స్టార్టింగ్లోనే వీడియో తీసుకొని లోపలికి వెళ్దాం అనుకున్నా, కానీ అసలు వీడియో తీసుకోవాలని లేదు. అక్కడికి వెళ్ళిన తర్వాత అది చూసిన తర్వాత సరే వీడియో తీసుకుందాం గుర్తుంటుంది అని చెప్పేసి వీడియో తీసుకుందాం అని ఫిక్స్ అయ్యాం. మనం వీడియో తీస్తూ ఉంటే జనాలు కనపడుతున్నారు కానీ ఇంకా ఉన్నది చుట్టుపక్కల ఉన్నది ఏం కనిపించట్లా. ఇంకేం చేశాను, మళ్ళీ మొత్తం లోపలికి వెళ్ళిపోయి ఇంకా ఇంటికి వచ్చేటప్పుడు మళ్ళీ వచ్చి తీసుకుందాంలే వీడియో అనుకున్నాను. ఆ లోపల తిరిగి తిరిగి అక్కడ నుంచి మళ్ళీ ఇక్కడికి వచ్చేసరికి కాళ్ళు నొప్పులు వచ్చినాయి. ఏ నొప్పులు వచ్చినా సరే వచ్చాం కదా వీడియో తీసుకోవాలని చెప్పేసి నాతో పాటు మా పిల్లల్ని కూడా తీసుకుని వచ్చా. అసలు వీడియో తీసుకోవడానికి చాలా కష్టపడ్డాం అనకూడదు కానీ నేను తొమ్మిదింటప్పుడు వీడియో తీసుకుంటున్నా స్టార్టింగ్లో వచ్చి, అప్పటికే అసలు వస్తూనే ఉన్నారు వస్తూనే ఉన్నారు. చూసారా, ఈ వీడియో తొమ్మిదింటప్పుడు తీసాను నేను. అక్కడికి జనాలు చాలామంది ఉన్నోళ్ళు ఉన్నారు, వచ్చిన వాళ్ళు వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు, చాలామంది ఉన్నారు. మళ్ళీ లోపలికి వచ్చి మళ్ళీ బయటకు వచ్చి మళ్ళీ వీడియో కోసం బయటకు వచ్చి మళ్ళీ వీడియో తీసుకొని వచ్చానమాట. ఇంకా అలా ఉంటుంది మనతోని. ఏదన్నా అనుకున్నామంటే ఖచ్చితంగా దాన్ని సాధించాలి, లేకపోతే ఇంకా అదే గుర్తొస్తూ ఉంటుంది అనమాట. అసలు ఎంత కష్టపడ్డామో పబ్లిక్లో వీడియో తీయడం అన్నా చాలా కష్టమేనండి బాబు. చూసారా ఎంతమంది జనాలు ఉన్నారో, ఇంకా చాలామంది వెళ్ళిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇదంతా తొమ్మిది తొమ్మిదిన్నర లోపు ఆ టైం అంటే ఆలోచించుకోండి. కొంతమంది వెళ్ళిపోయారు, కొంతమంది ఉన్నారు, వచ్చేవాళ్ళు ఉన్నారు. అసలు ఖాళీయే లేదండి బాబు. అసలు ఎక్కడి నుంచి వస్తున్నారో అర్థం కాదు. అయితే ఇక్కడ చూస్తారు కదా రింగ్ ఆట, మనం ఎక్కడికి వచ్చినా ఈ ఒక ఇది ఒకటి పెడతారు. నేను చిన్నప్పటి నుంచి వేస్తున్నా, ఒక్కడు కూడా పడదు. అదేంటో కానీ పడతాయి అని ఆశతో తీసుకుంటారు, ఒక్కడి కూడా పడదు, అలా ఉంటుంది. కానీ చూడంగానే మనం ఈ గేమ్ ఆడాలి అనిపించిద్ది. ఇదిగో చూసారా మా పిల్లలు గన్ షాట్ వద్దు వద్దని చెప్పే కొద్దీ యాభై రూపాయలు ఒక్క. చూసారా, ఇంకా పిల్లలు అన్న తర్వాత ఇంకా వచ్చిన దగ్గర నుంచి ఆ గేమ్స్ ఆడాలి ఈ గేమ్స్ ఆడాలి అని చెప్పేసి ఆడుతూ ఉంటారు. చెప్పినా ఇనరు, ఏం చేస్తాం, తప్పదు. ఇంకా తీసుకెళ్ళిన తర్వాత వాళ్ళు ఏది అడిగితే అది కొనేయాలి. ఇంకా మేమైతే పెద్దగా ఎక్కిందేం లేదు, మా పిల్లలే బాగా అయ్యి ఎక్కి ఎంజాయ్ చేశారు. నేనైతే ఆ జాయింట్ వీల్ కానీ అవి కానీ అసలు ఏం ఎక్కను, మనకి కొంచెం భయమే, అందుకని చెప్పేసి అసలు నేనైతే ఏం ఎక్కలేదు, వాళ్ళకి తోడుగా ఉన్నా అంతే. కానీ ఫుడ్ ఐటమ్స్ ఏదో ఒకటి రెండు తిన్నాము ఇంకంతే, వెంటనే వచ్చాం.
ఇక్కడ చూసారా దయ్యాల హౌస్, అదేనండి ఏదో ఉంటుంది ఇక మర్చిపోయా చెప్పడానికి. అయితే అసలు నాకు తెలియని గేమ్స్ కూడా చాలా ఉన్నాయి ఇక్కడైతే. తెలియని గేమ్స్ ఉన్నాయి మామూలుగా పెద్దోళ్ళు చిన్నోళ్ళు ఎవరైనా ఎంజాయ్ చేస్తారు అక్కడికి పోతే. చూసారా అసలు లైటింగ్ పెట్టారు, ఇంకా చూడడానికే పోతారు జనాలు ఎక్కువ నాకు తెలిసి. ఇంకా వన్ మంత్ ఉంటుందంట. మీరు చూడాలి అనుకున్న వాళ్ళు గుంటూరు చుట్టుపక్కల ఎక్కడున్నా చూడొచ్చు. లేదు చూడలేము అనుకున్న వాళ్ళకి నా వీడియో అంకితం, తప్పుగా అనుకోవద్దు. మన వీడియోస్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో తీయటానికి చాలా కష్టపడ్డాను. ఈ వీడియో తీసిన అంత కష్టం ఏ వీడియో లేదు లేదు అలా ఉంటుంది మరి, తప్పదు ఇంకా. సర్లే కానీ వీడియో మొత్తం చూస్తారా? చూస్తే ఎలా ఉందో కామెంట్ చేయండి తప్పకుండా. ఉంటాను, బాయ్.
మదనా నా ప్రాణం నీదేనా, నీకోసం ఏదైనా. మదనా నా ప్రాణం.